పోయిన వారం ఈ స్థలంలోకి వచ్చారు వీణా. Thank you Jesus, thank you Jesus. The Holy Spirit power, the Holy Spirit power, Holy Spirit power. పట్టుకో పట్టుకో. Fill the Holy Spirit power. యేసు నామములో ఈ కుమారుడు ఇప్పుడే విడుదల పొందాలి. పట్టుకో అవును కూడా. Fill the Holy Spirit. Amen. Fill the Holy Spirit. చప్పట్లు కొట్టాలి గట్టిగా. Thank you Jesus. చప్పట్లు కొట్టండి. హల్లెలూయా. Thank you Jesus. యేసు నామములో రా, ఇట్రా ఇట్రా. Fire, fire. Fill the Holy Spirit power. Fill the Holy Spirit power. యేసు నామములో, యేసు నామములో. హల్లెలూయా. ఈ ప్రతి భారము ఇప్పుడే ఈ తల్లిలో నుంచి వెళ్ళిపోవాలి. యేసు రక్తమే జయం. హల్లెలూయా. ఇక్కడ రా, ఇక్కడ రండి. Thank you. కళ్ళు మూసుకోవాలి, కళ్ళు మూసుకోవాలి. Thank you Jesus, thank you Jesus, thank you Jesus. Holy Spirit power. Fill the Holy Spirit power. యేసు క్రీస్తు అధికారం గల నామములో ఈ కుమారుడు విడుదల పరచబడుతున్నాడు, విడుదల పరచబడుతున్నాడు. Thank you Jesus, thank you Jesus. ఆమేన్. చప్పట్లు కొట్టాలి గట్టిగా. కాలు మీద పడితే, కాలు మీద. Thank you. కాలు మీద పడితే. Thank you Jesus, thank you లో లేప. ఆమేన్. లేమా లే. ఆమె ఆశా ఏది లేదు, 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 లేదు. Thank you. పట్టుకో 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 పట్టుకో.
హల్లెలూయా, సమస్తము సాధ్యమే.
Thank you Jesus. Amen. The fire, the fill the Holy Spirit.
స్తోత్రం నీకే స్తోత్రం, స్తుతి పాత్రుడా నీకే స్తోత్రం,
యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో. రీ బాబా రాధారాశి రీ బాబా బాబా.
నీకే స్తోత్రం, స్తుతి పాత్రుడా నీకే స్తోత్రం, స్తోత్రం నీకే స్తోత్రం, స్తుతి పాత్రుడా నీకే స్తోత్రం.
కుమారుని పూర్తిగా విడుదల పరుస్తున్నా. ఆమేన్. Thank you Jesus, thank you Jesus, thank you Jesus. Water, నాకు వాటర్. అనుకున్నారా మీరు ఎవరైనా ఈయన మంచిగా బతుకుతాడని? ఈయన సంగతి చూడండి. అమ్మా నువ్వు ఫస్ట్ మాట్లాడు.
హలో,
వీళ్ళు ఏ హాస్పిటల్ నుంచి వచ్చారు ఇక్కడికమ్మా?
ఎంఎన్జే హాస్పిటల్ నుండి వచ్చినాం. ఎంఎన్జే హాస్పిటల్లో బ్రతకరని చెప్పిండ్రు. ఎక్కడికి వెళ్ళినా బ్రతకడు చెప్పిండ్రు.
బ్రతకడని చెప్పాడా? ఎక్కడికంటే ఎన్ని హాస్పిటల్ తిరిగారు?
బాగా చాలా ఆయుర్వేదిక్ మెడిసిన్ వాడినాం. చెల్లిమల కరీంనగరు ఎంఎన్జేకి వెళ్ళినాం. వాళ్ళు అంటే ఒక కీమో పెడదాము, దేవుని చిత్తం ఏమైనా మంచిది అన్నారు. మేము అక్కడ పెట్టించుకోకుండా డైరెక్ట్ ఇక్కడికి వచ్చినాం.
మీది ఏ ఊరండి అసలు? ఏ ఊరు?
మేము మంచిర్యాల డిస్టిక్ లక్షెట్టిపేట, దండేపల్లి మండలం, దండేపల్లి గ్రామం. మా ఆయన మంచిర్యాల.
మంచిర్యాల. ఒక్క నిమిషం. నిన్న ఇక్కడికి వచ్చినప్పుడు అది శనివారం వచ్చారు కదా, అప్పుడు ఎక్కడ ఏ హాస్పిటల్ నుంచి వచ్చారు?
అవును, ఎంఎన్జే హాస్పిటల్ నుండి
అక్కడి నుంచి వచ్చేసారా? వీళ్ళు వచ్చినప్పుడు ఈ కన్ను మూసుకుపోయింది. అది దాంట్లో కొద్దిగా ఇప్పుడు వాటర్ మెత్తబడిపోయింది, దాని అంటే అది పగలాల. అంటే నేను ఇక్కడ నుంచి లాంగ్ నుంచి చూశాను, వాప్ అనుకున్నా. అది బ్రేక్ చేయగానే ఏమైపోయిందమ్మా కన్ను?
ఓపెన్ అయింది.
ఆ కన్ను మూసుకుపోయింది మొత్తం, కన్ను మొత్తం మూసుకుపోయింది.
ఆ తర్వాత ఇక్కడ వచ్చినప్పుడు మూతి ఎట్లా ఇది వాపు, పెదలు వాపులు, ఇలా పళ్ళు చూపించలేకపోయాడు కదా.
వంకర ఉండే, మూతి వంకర, ఇట్లా వాపు, పెద్ద వాపు ఉండే, మాట్లాడరు.
మా అంటే మాట్లాడక ఎన్నాళ్ళైంది అయినా?
మాట్లాడక నెల అవుతుంది,
నెల రోజులుగా మాటలేదు.
తినడం లేదు, తాగడు.
అదే మూతులు మూసుకుపోయింది కదా, ఇంకెక్కడ. ఇక వాసన అయితే ఇదిగో కురుపు ఉంది కదా, చూపించండి. ఇదిగో మాడిపోయినట్టు ఉంది కదమ్మా దాదాపు.
ప్రార్థన చేసినాక మాడిపోయిందండి.
చప్పట్లు కొట్టండి. ఈ కురుపండి, ఇది క్యాన్సర్ కదా. అడిదిరుగు బ్రదర్, అడిదిరుగాడు.
ఇక్కడ కూడా కింద
ఇక్కడ చూపిస్తున్నారు చూడండి. ఈ కురుపు చూడండి ఒకసారి, ఎంత వాసన వస్తుందండి ఇది?
మాడిపోయింది,
నిజమా? కుళ్ళు వాసన ఎంత దూరానికి కూడా, ఎంత దూరం వస్తుందమ్మా వాసన? అది కుళ్ళు వాసన, ఎంత దూరం ఉంటే కూడా వాసన.
బాగా వాసన వస్తుంది. పోయిన సాటర్డే అట్లనే వాసన వచ్చింది బాగా, ఉండలేకపోయి.
నేను చెప్పిన వాసన ఆపేస్తా, పుండు తగ్గిస్తా, మూతి మంచిగా చేస్తా, కన్ను మంచిగా చేస్తా, క్యాన్సర్ ఇక ఉండదు అని చెప్పేసిన.
అవును చెప్పిండండి.
అవునా? ఇక మొన్న మేము ఎక్కడో విజయవాడ ఎక్కడికి వెళ్తున్నాం, వీళ్ళు ఒకసారి ఫోన్ చేశారు. మాట్లాడని వ్యక్తి ఇప్పుడు చూడండి మాట్లాడతాడు వినండి, చప్పట్లు కొట్టండి గట్టిగా మాట్లాడి చెప్పు, ఏమనుకున్నావు అసలు? ఈ మూతులైతే ఇంతంత మందానగా ఉండి ఇట్లా పన్ను కనపడలేదండి. మాట్లాడండి, చెప్పండి, మీకు ఎట్లా ఉంది ఇప్పుడు?
రైట్ లాగా
మీరేం పని చేస్తారు చెప్పండి?
కరెంట్ ఆఫీస్లో చేస్తాను. కరెంట్ ఆఫీస్లో
కరెంట్ ఆఫీసులో పని చేస్తారంట. ఎక్కడా?
కోనపూర్లో.
ఏ ఊరు?
ఖానాపూర్ మా సైడ్, నిర్మల్ డిస్టిక్.
ఖానాపూర్. హల్లెలూయా. మనిషికి ఒంట్లో శక్తి కొంచెం కూడా లేదు కదా అసలు. ఇక్కడికి వచ్చిన రోజు మాట్లాడాలని నేను అడుగుతున్నాను మిమ్మల్ని.
అవును.
ఒంట్లో శక్తి ఉంది అసలు?
లేదండి, శక్తి బలం వచ్చింది.
ఇప్పుడు నార్మల్ అయిపోయారా? ఇంకేమైనా ప్రాబ్లం ఉందా? బలం వచ్చేసింది, అదే చప్పట్లు కొట్టండి అంట, వచ్చేయాలంతే. హల్లెలూయా.
హల్లెలూయా. మాట్లాడు, ప్రేయర్ చేసిండ్రు.
ఏం చేస్తే బాగైంది? ముట్టుకున్నానా నేను చేతో?
ప్రేయర్ చేశారు.
ఎక్కడి నుంచి చెప్పా తగ్గిపోతాయని, అంతేనా?
అవును.
చప్పట్లు కొట్టండి అమ్మా. వీళ్ళు మాకు చెప్పలేదు, వచ్చేసారు. కానీ నేను చెప్పినా నేను బ్రతికిస్తా, వాసన ఆపేస్తా. కలర్ అయితే మనం బ్రదరు, నీ వయసు ఎంత ఉంటుందో చెప్పు. ఏజ్
50 50
20
50.
50.
50 అట్లా ఉన్నాడు తెలుసా? నల్ల మసిగబు. ఏమ్మా ఏ కలర్ అది?
నల్లగా కర్ర కలర్, బ్లాక్.
ఈ కలరా? కర్రిగా. నేనన్నా అప్పుడే ఇచ్చేసిన మాట ఏంటి, మీ ఇద్దరు ఎట్లా ఉన్నారంటే ఈయన కూడా తెల్లగా చేస్తా చూడన్నా.
చెప్పింది
అయ్యాడా?
చెప్పిండు, అయిండు అయిండు.
అయ్యిండా? ఈ వాళ్ళిద్దరు సంతోషం చెప్పలేవు. ఈ కలర్ మారాడు, వాసన పోయింది, కన్ను కూడా కనపడకుండా మూసుకుపోయింది, ఇప్పుడు చక్కగా మెత్తబడింది. ఇది నొక్కు చూపించు అందరికీ, ఇలా నొక్కు చూపించు చూడండి, అది వాటర్. చప్పులు కొట్టాలి గట్టిగా. అది వాటర్ కారాలి.
అది ఫుల్గా తయారై కారితే ఎటువంటి ఇబ్బంది ఉండదు. దాని అంతటికి అదే జారిపోబోతుంది. హల్లెలూయా. వాసన, ఈ వాసన అంటే ఇది మామూలుగా రాదండి. ఈ వాసన ఈ స్కిన్ మీద ఇది వాసన మామూలుగా రాదు. కుళ్ళు కొంప అంటే కుళ్ళు కొంప, అసలు మనం నిలబడలేం. అసలు ఇంత పక్కకుంటే కూడా రావట్లేదు. కాళ్ళు పుండ్లు ఉంటాయి, ఇలా ఉంటూ ఉంటాయి కదా. నేను ప్రార్థన చేశాక ముక్కు అక్కడ పెడితే కూడా వాసన రాదు. ఇప్పుడు ఎంతకాలంగా ఇది ఈ బాధ? ఆ వాటర్ తీసుకో.
సంవత్సరం అవుతుంది.
సంవత్సరం అయిపోయిందా?
ఎక్కడికి వెళ్ళినా బ్రతకడని చెప్పేసి.
చచ్చిపోతారంటే ఖచ్చితంగా.
బ్రతుకుతానో మీరు ఒక్కలే.
వీళ్ళకి ఒక్క కూతురు ఉంది, ఒకటైనా కూతురు, ఇద్దరు ముగ్గురు ఉన్నారా?
ఒకటే కూతురు.
14 సంవత్సరాల అమ్మాయి. వీళ్ళు చూస్తే ఇట్లా ఈ జబ్బు ఎన్ని డబ్బులు పెడితే, ఎన్ని లక్షలు పెడితే, కోట్లు పెడితే ఈయన ప్రాణం మళ్ళీ వస్తుందంటే రాదు కదా. అలాంటిది ఇక్కడ వచ్చేసింది.
రాదు.
చప్పట్లు కొట్టండి.
వచ్చింది
వచ్చేసిందా? ఇంకేమైనా ఉందా?
వచ్చింది వచ్చింది.
వచ్చేసిందా? ఏమే నీకు అంతగా నీకు ఏంటి? గాడ్ బ్లెస్ you తల్లి, గాడ్ బ్లెస్ you brother. చక్కగా కలర్ వచ్చేసాడు. అసలు ఈ కలర్ అమ్మ పాపం అంటే రెడిషన్ అయి పెట్టారా? మొత్తం ఇక వెళ్తావా మళ్ళా హాస్పిటల్కి?
రేడియేషన్
వెళ్ళవా?
వెళ్తలేము.
ఈయన మాట్లాడుతుంటే ఫోన్ నేను పరిచయనైనా ఈయనప్పుడే మాట్లాడుతున్నాడు అని అంత కృప అండి. హల్లెలూయా. చప్పట్లు కొడదాం మరోసారి.